నమస్కారం. మాఘమాసం పరమశివుడికి ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రతిరోజు విభూతి ధారణ చేయాలి. విభూతిర్భూతిర్ ఐశ్వర్యం అంటుంది శాస్త్రం. అంటే విభూతి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇక్కడ ఐశ్వర్యం అంటే రెండు రకాలు. సంపద, ధనము అనేటటువంటి ఐశ్వర్యం, ఆధ్యాత్మిక ఐశ్వర్యం. రెండు రకాలైన ఐశ్వర్యాలు విభూతి అనుగ్రహిస్తుంది. అయితే విభూతిని ధరించేటప్పుడు మనకి ధర్మశాస్త్ర గ్రంథాలలో విభూతి ధారణా స్తోత్రం అని ఒక ప్రత్యేకమైన స్తోత్రం చెప్పారు. ఆ స్తోత్రం చదువుకుంటూ విభూతి ధారణ చేస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఆ శక్తివంతమైనటువంటి విభూతి ధారణ స్తోత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మహాగ్రహపీడాం మహోత్పాత పీడాం మహారోగపీడాం మహాతీవ్రపీడ హరత్యాసుతే ఈశ్వర భస్మం నమస్తే భవబంధ విముక్తీశ్వరాయ శ్రీకరం నిత్యశుభకరం దివ్యం పరమం పవిత్రం మహాపాపహరం ఈశ్వర విభూతిం ధారయామ్యహం. ఇది విభూతి ధారణా స్తోత్రం. ఈ స్తోత్రంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే మహాగ్రహ పీడాం మహోత్పాత పీడాం అంటే నవగ్రహాల వల్ల వచ్చే పీడలన్నీ పోగొట్టుకోవటానికి, ప్రకృతిలో సంభవించే అనేక రకాలైన ఉత్పాతముల వల్ల వచ్చేటటువంటి బాధలు పోగొట్టుకోవటానికి, మహారోగ పీడాం తీవ్రమైనటువంటి భయంకరమైనటువంటి అనారోగ్య సమస్యల వల్ల కలిగే బాధల నుంచి బయటపడటానికి, తీవ్రమైన కష్టాల నుంచి బయటపడటానికి హరత్యాసుతే ఈశ్వర భస్మం, ఈశ్వర భస్మాన్ని నేను ధరిస్తున్నాను. నమస్తే భవబంధ విముక్తీశ్వరాయ అంటే భవసాగరము, భవబంధాలు వీటన్నిటి నుంచి బయటకు వచ్చి మోక్షం పొందటానికి నేను విభూతిని ధారణ చేస్తున్నాను. శ్రీకరం నిత్య శుభకరం దివ్యం పరమం పవిత్రం అంటే శ్రీకరం అంటే లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేసేది, నిత్య శుభకరం ఎల్లప్పుడూ శుభాలనిచ్చేది, దివ్యమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది అయిన విభూతిని నేను ధారణ చేస్తున్నానని అర్థం. అలాగే మహాపాపహరం ఈశ్వర విభూతిం ధారయామ్యహం, అన్ని రకాలైన పాపాలను పటాపంచలు చేసుకోవటానికి ఈశ్వరుడి విభూతిని నేను ధారణ చేస్తున్నాను అని చెప్పటమే ఈ విభూతి ధారణ స్తోత్రంలో ఉన్నటువంటి అంతరార్థం. ఈ విభూతికి అనేక రకాలైన పేర్లు ఉన్నాయి. భసితము, భస్మము, క్షారము, రక్ష, ఇలా అనేక రకాలైన పేర్లున్నాయి. అష్టసిద్ధులను కలిగింపజేసే శక్తి విభూతికి ఉంటుంది, అందుకే దాన్ని భసితము అంటారు. సర్వ పాపాలను పోగొట్టే శక్తి ఉంటుంది, అందుకే భస్మము అంటారు. అన్ని రకాలైనటువంటి ఆపదలను పోగొట్టే శక్తి ఉంటుంది, అందుకే క్షారము అంటారు. సమస్త దృష్టి దోషాలను పోగొట్టే శక్తి ఉంటుంది, అందుకే దాన్ని రక్ష అంటారు. అయితే ఈ విభూతిలో అనేక రకాలైనటువంటివి ఉంటాయి.
ఒక్కొక్క గోవు పేడను అంటే గోమయాన్ని మండించినప్పుడు విభూతి అనేటటువంటిది వస్తుంది. నంద, భద్ర, సురభి, సుశీల, సుమన ఇలా అనేక రకాలైనటువంటి గోవుల నుంచి వచ్చినటువంటి గోమయాన్ని మండించినప్పుడు విభూతి తయారవుతుంది. నంద అనే పేరు కలిగినటువంటి కపిల గోవు మయం నుంచి వచ్చినటువంటి విభూతిని మనం ఎప్పుడూ కూడా నిత్య కర్మల్లో వినియోగిస్తూ ఉంటాం. అంటే ప్రతిరోజు కూడా మనం పూజ చేసుకుంటున్నా, అభిషేకాలు చేస్తున్నా నంద అనేటటువంటి కపిల గోవు మయం నుంచి వచ్చినటువంటి విభూతిని మనం ధారణ చేస్తాం. అలాగే భద్ర అనేటటువంటి కృష్ణవర్ణ గోవు ఉంటుంది. ఆ గోమయం నుంచి తయారు చేయబడినటువంటి విభూతిని మనం నైమిత్తిక కర్మల్లో వినియోగిస్తాం. అంటే సంవత్సరానికి ఒకసారి చేసేటటువంటి పూజల్లో కానీ, సత్యనారాయణ వ్రతాల్లో కానీ, సంవత్సరానికి ఒకసారి చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల్లో కానీ దీన్ని వినియోగిస్తూ ఉంటాం. అలాగే సురభి అనే పేరు కలిగినటువంటి తెలుపు రంగులో ఉన్నటువంటి గోమయం నుంచి వచ్చినటువంటి విభూతిని మనం ప్రాయశ్చిత్త కర్మల్లో వినియోగిస్తూ ఉంటాం. అలాగే సుశీల అనే పేరు కలిగినటువంటి ధూమ్రవర్ణంలో పొగరంగులో ఉన్నటువంటి గోవు, ఆ గోమయం నుంచి వచ్చినటువంటి విభూతిని మనం కామ్యకర్మల్లో వినియోగిస్తాం. అలాగే సుమన అని ఇంకొక గోవు ఉంటుంది. ఆ సుమన అనే పేరు కలిగినటువంటి ఎరుపు వర్ణం, రక్తవర్ణంలో ఉన్నటువంటి గోవు నుంచి వచ్చిన గోమయం నుంచి తయారు చేయబడినటువంటి విభూతిని మనం మోక్ష కర్మల్లో వినియోగిస్తూ ఉంటాం. ఇలా నిత్య కర్మల్లో, నైమిత్తిక కర్మల్లో, ప్రాయశ్చిత్త కర్మల్లో, కామ్య కర్మల్లో, మోక్ష కర్మల్లో మనం ఒక్కొక్క పని చేస్తున్నప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి గోవు నుంచి వచ్చినటువంటి ఆ గోమయం నుంచి తయారు చేయబడిన విభూతిని మనం ధారణ చేస్తూ ఉంటాం. అయితే పురుషులు తడి విభూతిని ధారణ చేయాలని, స్త్రీలు పొడి విభూతిని ధారణ చేయాలని ప్రయోగ పారిజాతం అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కొన్ని ప్రామాణిక గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు పురుషులు సజల విభూతిని ధారయామి అంటే తడి విభూతిని ధారణ చేయాలి. సూర్యాస్తమయం నుంచి మళ్ళీ తిరిగి సూర్యోదయం వచ్చే వరకు నిర్జల విభూతిని ధారయామి, పొడి విభూతిని ధారణ చేయాలని కొన్ని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అయితే స్నానం చేయటం వీలు కాని పక్షంలో అటువంటప్పుడు విభూతిని కొద్దిగా శిరస్సున చల్లుకుంటే దాన్ని భస్మ స్నానం అంటారు. అలాంటప్పుడు స్నానం చేసిన ఫలితం కలుగుతుందని కూడా మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. శరీరం మీద 15 స్థానాలలో విభూతిని ధారణ చేయటం ద్వారా సమస్త పాపాలు పటాపంచలు చేసుకోవచ్చు. పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే తప్పనిసరిగా విభూతి ధారణ చేసి శివార్చన చేయాలి. అయితే విభూతిని ధరించేటప్పుడు నమశివాయ అనే పంచాక్షరి మంత్రం చదువుకుంటూ అందరూ విభూతి ధరిస్తారు. కానీ పురాణ గ్రంథాలలో, ప్రామాణిక గ్రంథాలలో చెప్పబడిన విభూతి ధారణ స్తోత్రాన్ని చదువుకుంటూ విభూతిని ధరించినట్లయితే కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. సర్వ పాపాలు భస్మీపటలం చేసుకోవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి విభూతి ధారణ స్తోత్రాన్ని ఇంకొకసారి చూద్దామా మరి. మహాగ్రహపీడాం మహోత్పాత పీడాం మహారోగపీడాం మహాతీవ్రపీడ హరత్యాసుతే ఈశ్వర భస్మం నమస్తే భవబంధ విముక్తీశ్వరాయ శ్రీకరం నిత్యశుభకరం దివ్యం పరమం పవిత్రం మహాపాపహరం ఈశ్వర విభూతిం ధారయామ్యహం. ఈ విభూతి ధారణా స్తోత్రాన్ని చదువుతూ లేదా వింటూ విభూతిని ధరించండి. పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.